Welcome to Mega nine T V. గేరు మార్చిన అఖిల్, క్రేజీ డైరెక్టర్ తో మూవీకి ప్లాన్. Akkineni Akhil వరుసగా సినిమాలు చేస్తాడు అనుకుంటే సినిమా సినిమాకి చాలా గ్యాప్ ఇస్తున్నాడు. అదేంటి ఇంత గ్యాప్ ఇస్తున్నావేంటి అని అఖిల్ని అడిగితే గ్యాప్ ఇవ్వలేదు, వచ్చిందంతే అంటున్నాడు. అఖిల్ యూవీ క్రియేషన్స్ లో భారీ పాన్ ఇండియా మూవీ చేయాలి, కానీ ఇంతవరకు అది సెట్స్ పైకి వెళ్లలేదు. ఇటీవల అఖిల్ సైలెంట్ గా ఓ భారీ చిత్రాన్ని సెట్స్ పైకి తీసుకువచ్చాడు. ఇప్పుడు మరో భారీ క్రేజీ మూవీని క్రేజీ డైరెక్టర్ తో చేసేందుకు అఖిల్ ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఇంతకీ ఆ క్రేజీ డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు? Let's see. Akhil వినరో భాగ్యము విష్ణు కథ అనే సినిమాను తెరకెక్కించిన మురళీకృష్ణ అబ్బూరుతో సినిమా చేస్తున్నాడు. ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థలు అన్నపూర్ణ స్టూడియోస్, సితారా ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా నిర్మిస్తూ ఉండటం విశేషం. ఇందులో అఖిల్ కు జంటగా కిస్క్ బ్యూటీ శ్రీలీల నటిస్తోంది. ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది. ఈ క్రేజీ మూవీకి లెనిన్ అనే టైటిల్ ని పరిశీలిస్తున్నారు. ఇక మ్యూజిక్ అందించే బాధ్యతను మ్యూజిక్ సెన్సేషన్ ఎస్ఎస్ థమన్ కు అప్పగించారు. త్వరలోనే ఈ చిత్రాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతున్నారు. ఇక అఖిల్ ప్లాన్ చేస్తున్న మరో సినిమా ఏంటంటే అన్నయ్య చైతన్యకు ఏం మాయ చేశావే అనే క్లాసిక్ లవ్ స్టోరీ అందించిన గౌతమ్ మీనన్తో అఖిల్ సినిమా చేయబోతున్నాడట. Already Gautam Menon story line చెప్పడం, అఖిల్ ఓకే చెప్పడం జరిగిపోయిందట. ఈ విషయాన్ని ఎవరో చెప్పడం కాదు, గౌతమ్ మీనన్ కోలీవుడ్ లో ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. ఇక అప్పటి నుంచి ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గౌతమ్ మీనన్ స్టైల్ ఎలా ఉంటుందో తెలిసిందే, అండ్ అఖిల్ కు కరెక్ట్ గా ఇది సెట్ అవుతుంది. అందుచేత ఈ క్రేజీ కాంబోపై మరింత క్రేజ్ పెరిగింది. అయితే ఈ మూవీ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుంది అనేది క్లారిటీ రావాలి అంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.